సర్వేభ్యః నమస్కారః. అందరికీ నమస్కారం. సంస్కృత సంభాషణం అనేది కేవలం ఇరవై ఒక్క రోజుల్లో నేర్చుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా వదతు సంస్కృత ఛానల్ని సంప్రదించండి. వదతు సంస్కృతం అనేటువంటి ఛానల్ నడిపేది ఏంటంటే తిరుమలేశ. మనకందరికీ తెలుసు, మరొకసారి చెప్తున్నా, తిరుమలేశ కేవలం ఇరవై ఒక్క రోజుల్లో సంస్థల్లో మాట్లాడేటువంటి బృహత్తమైన కార్యం ఒకటి ప్రారంభించారు. అందులో మనందరం కూడా పాల్గొందాము, సంస్కృత సంభాషణ నేర్చుకుందాము. అదేవిధంగా దాని తర్వాత మిగతా కోర్సులు కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సంస్కృతం ఎందుకోసం నేర్చుకోవాలి అనేటువంటి అందరికీ సందేహం ఉంటుంది. సంస్కృతం అసలు సంస్కృతం అంటే ఏమిటి అనేటువంటి దానిలో మనకందరికీ తెలుసు, ప్రపంచంలో అతి పరిశుద్ధమైనటువంటి భాష అవుతుందో అది కేవలం సంస్కృతం మాత్రమే. సంస్కృతం మన ప్రపంచంలో ఉన్నటువంటి మూడు వేల కంటే మూడు వేల కంటే ఎక్కువ భాషలు ఉన్నా కానీ అవన్నిటి భాషల్లో కూడా భాషల్లో కంటే కూడా సంస్కృతం అనేది చాలా పరిశుద్ధమైనది. ఎందుకంటే ఎలా ఉచ్చరిస్తామో అలాగే రాస్తాం సంస్కృతం అనేది. ఎలా రాస్తామో అలాగే ఉచ్చరిస్తాం. అదేవిధంగా సంస్కారయతి ఇది సంస్కృతం అని చెప్పారు. సంస్కృతం
సంస్కృత
నేర్చుకుంటే అది సం అది ఆ వ్యక్తిని ఉద్ధరిస్తుందట, సంస్కరిస్తుందట అని చెప్పారు.
సంస్కృత భాష.
సంస్కృత భాష సంస్కృ సంస్కృతం యః పఠతి స సంస్కృతం వ్యక్తినమేవ సంస్కారయతి. తథైవ ప్రపంచే సర్వభాషాసు అపి పరిశుద్ధా భాష ఇత్యుక్తే సంస్కృతమేవ. తథైవ మాతృభాషానాం మాతృభాష, మాతృభాషలకే మాతృభాష, అమ్మమ్మ భాష అది సంస్కృతము. సంస్కృతం నామ దేవభాష అంటే సంస్కృతం అంటే దేవతలు మాట్లాడే భాష. మరి ఇలాంటి సంస్కృతం ఎక్కడుంది వాస్తవానికి? మన సమాజంలో వెళ్తే సంస్కృతం కుత్ర అస్తి, సంస్కృతం మనం బయటికి వెళ్తే ఎక్కడ కనిపిస్తుంది వాస్తవానికి అంటే మీ అందరి మనందరి పేర్లలో ఉన్నది సంస్కృతం.
कुत्र अस्माकं
अस्माकं सर्वेषां నామసు సంస్కృతమస్తి. సంస్కృతం లేని అంటే దాదాపు అన్ని పేర్లు తొంభై తొమ్మిది శాతం సంస్కృత పేర్లే.
నవనవతి ప్రతిశతం
నవనవతి ప్రతిశతం సంస్కృత భాషాయామేవ అస్మాకం నామాని సంతి.
నామ సంస్కృతం
సంస్కృతం వయం సర్వక్షేత్రేషు శృణుమః. అన్ని క్షేత్రాలు సంస్కృతం మనం వింటాం. ఏ క్షేత్రం అంటే చూడండి, మనం కనుక ఇప్పుడు దేవాలయం వెళ్ళాలనుకోండి, వయం దేవాలయం గచ్చామः, తత్ర సంస్కృతం శృణుమः, అక్కడ సంస్కృతం వింటాం.
దేవాలయం గచ్చతి.
వయం వివాహార్థం గచ్చామः, తత్ర సంస్కృతం శృణుమः. వివాహానికి వెళ్ళామనుకోండి, అక్కడ సంస్కృతం వింటాం. మనం ఏ శుభకార్యానికి వెళ్ళినా ప్రత్యేకం శుభకార్యం గచ్చామः తత్రాపి సంస్కృతం శృణుమः, అక్కడ కూడా సంస్కృతం వింటాము. మీరు అనేక మంది సంస్థల పేర్లు ఉంటాయి చూడండి, సంస్థల పేర్లు కూడా సంస్కృతంలో ఉంటాయి. సంస్థానాం నామాని అపి సంస్కృతే ఏవ భవంతి,
సైన్స్ अपि संस्कृते भवति।
సంస్కృత నామాని అపి సంస్కృతే సంతి. తథైవ
संस्कृतभारती
సంస్కృత నామాని అపి సంస్కృతే సంతి. అస్మాకం వేద అస్మాకం వాంగ్మయం, భారతీయ వాంగ్మయం సర్వం సంస్కృతే అస్తి. రామాయణమస్తి, మహాభారతమస్తి, చతుర్వేదాः సంతి, పురాణ అష్టాదశ పురాణాని సంతి, షడ్ దర్శనాని సంతి, సర్వాణి అపి సంస్కృతే ఏవ సంతి. సంస్కృతం వినా భారతం భారతం నహి అన్నారు. సంస్కృతం వినా భారతం భారతం, సంస్కృతం లేకుండా భారతం భారతమే కాదని చెప్పారు. ఎందుకన్నారు అంటే ఇందుకే మన వాంగ్మయం అంతా సంస్కృతంలో ఉంది. సంస్కృతం లేకుండా భారతాన్ని మనం అర్థం చేసుకోవాలని చెప్పారు పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులు.
संस्कृते सैन्स् अस्ति, विज्ञानमस्ति,
సంస్కృతంలో అదేవిధంగా కేవలము ఆధ్యాత్మిక వాంగ్మయమే కాదు, వైజ్ఞానిక వాంగ్మయం కూడా సంస్కృతంలో ఉంది అని మనం గుర్తుపట్టాలి.
गणितमस्ति, केवलम् अपि अस्ति अस्ति।
అనేక మంది వైజ్ఞానికులు, చాలామంది సైంటిస్ట్, సర్వేపి బహవః వైజ్ఞానికాः సంస్కృత భాషాయాः విషये జ్ఞాత్వా ఆశ్చర్యం అనుభూతవంతः.
बहवः शास्त्रं
ते పరిశోధనం కృతవంతः. పరిశోధనం కృత్వా ते బహు బహూన్ విషయాన్ ఉక్తవంతः.
పరిశోధన
కిమిత్యుక్తే పశ్యంతు, సంస్కృతే సర్వవిషయాः సంతి, వైజ్ఞానిక విషయాన్ అపి తే ఉక్తవంతः. వాళ్ళందరూ కూడా కేవలం ఆధ్యాత్మిక వాంగ్మయే కాదు, వైజ్ఞానికమైనటువంటి విషయాలు, సైన్స్ కూడా ఉంది అని చెప్పారు.
संस्कृते अस्ति।
अस्ति संस्कृते।
సంస్కృతంలో సంస్కృతే గణితమస్తి, సంస్కృతే రసాయన శాస్త్రమస్తి, సంస్కృతే భౌతిక శాస్త్రమస్తి, సంస్కృతే శిల్పశాస్త్రమస్తి, సంస్కృతే ఆయుర్వేదమస్తి, సంస్కృతే జ్యోతిషశాస్త్రమస్తి, సంస్కృతే శిక్షాశాస్త్రమస్తి, సంస్కృతే కిం నాస్తి, సంస్కృతే సర్వమస్తి.
सिद्धान्तमस्ति। आयुर्वेदं, ज्योतिषशास्त्रं।
అతः కేవలం సంభాషణ ఏవ న, సంభాషణం పఠామः, సంస్కృతం నేర్చుకుందాం, సంభాషణం అంటే సంస్కృతం మాట్లాడడం నేర్చుకుందాం. అదేవిధంగా తథైవ ఇతోపి అగ్రే అగ్రే గచ్చామः.
केवलम् एक एक एकविंशतिदिनेषु
కేవలం ఇరవై ఒక్క రోజుల్లో సంస్కృతం మాట్లాడడం నేర్చుకుందాం, ఆ తర్వాత ముందుకెళ్దాం.
प्रवेशं
అనంతరం ప్రవేశ, పరిచయ, శిక్ష, కోవిద, వయం సర్వే కోవిదాః భవామः, మనందరం కోవిదా అవుదాం.
संस्कृत संस्कृतभारती इति वदति।
సంస్కృత భారతి అనే ఒక సంస్థ ఉంది.
एका संस्था
సంస్కృత భారతీ నామ ఏకా సంస్థ అస్తి. తత్ర
चत्वारिंशत् वर्षेभ्यः
సంస్కృత భారతి చతుశ్చత్వారింశత్ వర్షేభ్యః నలభై నాలుగు సంవత్సరాల నుండి
कोटि
దేశంలో భారతదేశే ఏక కోటి ఏక కోటి జనాన్ సంస్కృతం బోధితవతి. ఒక కోటి మందికి సంస్థ నేర్పించిన సంస్థ.
ग्रामनिर्माणं कृतवती।
అదేవిధంగా యాభై వేలకు మంది యాభై వేలకు పైగా శిక్షకులు నిర్మాణం చేశారు.
पञ्चाशत्
పంచాశత్ సహస్రాధిక జనాన్ శిక్షకాన్ కృతవతి సంస్థ.
गृहाणि।
సంస్కృత గృహాన్ని ద్విసహస్రాధిక సంస్కృత గృహాన్ని నిర్మితవతి. సంస్కృత గృహం నామ సంస్కృత గృహం అంటే
माता संस्कृतं
ఒక గృహంలో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ సంస్కృతం మాట్లాడితే అది సంస్కృత గృహం అంటారు.
माता संस्कृतं वदति, पिता पिता
మాతా సంస్కృతం వదతి, పితా సంస్కృతం వదతి, పుత్రః వదతి, పుత్రీ వదతి, అందరూ సంస్కృతం మాట్లాడతారు సంస్కృతం.
तत् गृहं संस्कृतगृहं
అలాంటి గృహం, తాదృశాని గృహాని భారతే ద్విసహస్రాధికాని గృహాని సంతి.
निर्मितं।
సంస్కృత భారతి ద్విసహస్రాధిక గృహాన్ని నిర్మితవతి.
संस्कृतग्राममपि निर्मितम्।
తథైవ సంస్కృత గ్రామాః ఇది వదంతి. కేవలం ఏక కుటుంబः అస్తి, గ్రామः న. గృహ గ్రామే సర్వే సంస్కృతం వదంతి, సర్వే కుటుంబాः సంస్కృతం వదంతి, తస్య సः గ్రామः సంస్కృతగ్రామः.
उदाहरणं
తాదృశగ్రామాः భారతే సప్తగ్రామాः సంతి.
कुत्र कुत्र
తాని కుత్ర సంతి? అవి ఎక్కడున్నాయి? భారతదేశంలో ఏడు సంస్కృత గ్రామాలు ఉన్నవి. అవి ఎక్కడున్నవి అంటే కర్ణాటకలో రెండు గ్రామాలు, ఒకటి మత్తూరు,
नाम
రెండు హొసహల్లి. ఈ రెండు కూడా షిమోగా డిస్టిక్లో ఉన్నవి. షిమోగా జనపదే మత్తూరు గ్రామ, హొసహల్లి గ్రామ. అదేవిధంగా తథైవ మధ్యప్రదేశే ఏక గ్రామः अस्ति, తస్య నామ అస్తి జిరి ఇది గ్రామः. అనంతరం అస్సాం मध्ये एकः గ్రామः अस्ति, ఆణిపురం ఇది గ్రామः अस्ति. एवम् ఇతోపి एकः గ్రామः अस्ति, మొహద్ ఇతి एकः గ్రామः अस्ति. ఏవం సప్త జ సప్త గ్రామ. ఈ విధంగా ఏడు గ్రామాలు నిర్మించబడ్డాయి. మీరందరూ వెళ్ళి చూడొచ్చు, మీరు గూగుల్లో అక్కడికి సెర్చ్ చేస్తూ భవతः గూగుల్ मध्ये పశ్యంతు, సర్వత్రాపి తత్ర గ్రామస్య చిత్రాణి ఆగచ్చంతి, తేషాం వీడియోస్ ఆగచ్చంతి. బహుత్ర అనేక వీడియోలు వస్తాయి వాళ్ళవి, మనం ఆ యొక్క గ్రామాన్ని వీక్షించవచ్చు. అతః కేవలం సంభాషణమేవ న, సంభాషణాత్ సంస్కృత కుటుంబ, ఏకః సంస్కృతం పఠతి, తదనంతరం సంస్కృత కుటుంబః భవేత్. ఒక్కరు నేర్చుకోవాలి, సంస్కృత కుటుంబం చేయాలి.
సంస్కృత కాలనీ
సంస్కృత కుటుంబం కుర్మః, సంస్కృత కుటుంబ ఏవ న సంస్కృత కాలనీ భవేత్, సంస్కృత వీథి భవేత్.
అపార్ట్మెంట్
సంస్కృత వీధి ఏవ సంస్కృత వీధి అనంతరం, సంస్కృత వీధే కాదు, సంస్కృత వీధి తర్వాత సంస్కృత గ్రామ భవేత్, సంస్కృత గ్రామం జరగాలి, గ్రామ నిర్మాణం జరగాలి. సంస్కృత గ్రామమేవనా సంస్కృత జనపదం భవేత్, సంస్కృత జనపదమేవనా సంస్కృత రాజ్యం భవేత్, సంస్కృత రాజ్యాత్ ఏవ సంస్కృత దేశः భవేత్. అస్మాకం దేశः సంస్కృత దేశः భవేత్ అగ్రే.
హిందూ
తదర్థం అస్మాకం ప్రథమ పదం సంస్కృత సంభాషణం. ఈ సంస్కృత సంభాషణం వయం ప్రారంభం కుర్మః. సంస్కృత సంభాషణ ప్రారంభించాలనుకోండి, మన దేశాన్ని, అస్మాకం దేశం సంస్కృత దేశం కర్తుం శక్నుమః, సంస్కృత దేశాన్ని నిర్మించ నిర్మించగల గలం మనం. అతః వయం ప్రథమ సోపానం సంస్కృత సంభాషణం ఏకవింశతి దినాని అని మొదటి ఒక మొదటి అడుగు సంస్కృత సంభాషణం ఇరవై ఒక్క రోజుల్లో సంస్కృతం నేర్చుకోవడము.
గతవింశతి వర్షేభ్యः మహోదయ పాఠయతి.
గత వింశతి తిరుమలేశాచార్య గత వింశతి వర్షేభ్య గత ఇరవై సంవత్సరాలుగా సంస్కృతం కూడా నేర్పిస్తున్నారు. అలాంటి అనుభవజ్ఞులైనటువంటి
సహస్రశः దశసహస్ర
తిరుమలేష్ గారి దగ్గర పది పదివేల మందికి పైగా సంస్కృతం నేర్చుకున్నారు. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా, మనమందరం కూడా తప్పనిసరిగా సంస్కృత సంభాషణ నేర్చుకునే ప్రయత్నిద్దాం.
వయమపి సంస్కృతం ప్రచారం
కేవలం ఇరవై ఒక్క రోజులు మాత్రమే, ఇది కూడా కేవలం ఉచితంగా, నిశ్శుల్కంగా, కేవలం రోజుకి గంటన్నర మాత్రమే ఇస్తూ ఇరవై ఒక్క రోజుల్లో ఒక దీక్షలాగా మనం తీసుకొని సంస్కృత సంభాషణ నేర్చుకుందాము. అందరూ కూడా, మీరు కూడా మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలి,
कुत्रापि
ఎక్కడి కుత్రాపి గంతవ్యం, పరిశ్రమం కరణీయం, తత్ర వాస కరణీయ, అక్కడ నివాసం ఉండాలి అని లేదు.
नास्ति।
మీరు ఇంటి దగ్గరే ఉండండి, కేవలం మీ మొబైల్లో పాఠాలు వినండి, కేవలం మీ ల్యాప్టాప్లో పాఠాలు వినండి, మీ యొక్క డెస్క్టాప్లో పాఠాలు వినండి, మీ యొక్క సంగణకంలో పాఠాలు వినండి.
श्रीमान् तिरुमलेशः
సా శ్రీమాన్ తిరుమలేశ భవంతం సమ్యక్ సంస్కృతం బోధయిష్యతి.
संस्कृतं
మీకు బాగా తిరుమలేశాచార్య గారు మీకు సంస్కృతాన్ని బాగా నేర్పిస్తారు.
उत्तमः अस्ति,
అత్యుత్తమ శిక్షక, సజ్జన శిక్షక, ధార్మిక, ఆధ్యాత్మిక.
सज्जनः अस्ति, आध्यात्मिकः
అనంతరం సహ సర్వసమర్థ అస్తి.
सर्वस्य।
భవంతం సమ్యక్ లాలయన్ లాలయన్ పో కిం క్రీడయన్, అనంతరం తోషయన్ సంతోషయన్ స భవ సమ్యక్ పాఠయతి. మిమ్మల్ని లాలిస్తూ ఇస్తూ మీకు బోధిస్తారు. చాలా ఆనందంగా మీరు సంస్కృతాన్ని నేర్చుకోవచ్చు.
तदनन्तरं प्रवेशः।
అసలు తదనంతరం ఆ తర్వాత మనం ప్రవేశ పరిచయం ద్వారా ముందుకెళ్దాం. ఇది చెప్ ఇది చెప్తూ కూడా నేను ముగిస్తున్నాను. ధన్యవాద. జయతు సంస్కృతం, జయతు భారతం.